Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ జతగా ఇరవై ఎనిమిదవ భాగాన్ని వినేద్దాం. దక్ష్, కౌటిల్య ఇద్దరూ కలిసి కెమెరా రూమ్ వైపు వెళ్తారు. అక్కడ స్టాఫ్ వీళ్ళని చూసి సార్ ఏమైంది అని అడుగుతారు. పోయిన గంట నుండి ప్రతి చోట ఉన్న కెమెరా ఓపెన్ చేసి చూపించండి, అర్జెంట్ అంటాడు దక్ష్. స్టాఫ్ అంతా ఓకే సార్ అని మొత్తం ప్లే చేస్తూ ఉంటారు. కౌటిల్య అని అన్ని కెమెరాస్ వీడియోస్ చూస్తూ ఉంటాడు. సడన్గా ఒకచోట ఒక అతను క్యాప్ పెట్టుకొని ఎంటర్ అవుతూ ఉంటాడు. హే అదిగో అక్కడ చూడు అని చెప్పగానే దక్ష్ ఆ కెమెరా వైపు చూస్తాడు. వీడియో రీప్లే చేయండి అని అనటంతో వాళ్ళు రీప్లే చేసి చూపిస్తారు. స్టాప్ స్టాప్ అని అంటాడు దక్ష్. వాళ్ళు వీడియో ఫ్రీజ్ చేస్తారు. ఛా, మొహం సరిగ్గా కనబడడం లేదు, నడుచుకుంటూ వచ్చాడు కాబట్టి ట్రేస్ కూడా చేయలేం. అసలు అతను ఎవరు, మన ఆఫీస్కి ఎందుకు వచ్చాడు అని దక్ష్ అడుగుతుంటే, అంటే మన ఆఫీస్లో ఎవరన్నా బయట వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారా అంటాడు Kautilya. Yes you are right, ఎవరో మన ఆఫీస్ సీక్రెట్స్ బయట పంపిస్తున్నారు అని అక్కడి నుండి తన క్యాబిన్కు వెళ్తారు. వెళుతూ రాధా క్యాబిన్ వైపు చూస్తారు. రాధా తన చైర్లో ఉండదు. దక్ష్ కౌటిల్య లోపలికి రాగానే దక్ష్ లతాకి కాల్ చేస్తాడు. సార్ చెప్పండి అంటుంది లత. రాధా ఎక్కడా అని అడుగుతాడు. కేఫ్కి వెళ్ళింది సార్, తను రాగానే రమ్మను అని కాల్ కట్ చేస్తాడు దక్ష్. కొంచెంసేపటికి రాధా తన క్యాబిన్కి వచ్చి కూర్చుంటుంది. హే ఎక్కడికి వెళ్ళావు అంటుంది లత. బాగా నిద్రొస్తుంటే వాష్రూమ్కి వెళ్ళాను. సరే నిన్ను రమ్మన్నారు. అవునా సరే అని దక్ష్ రూమ్లోకి వెళ్తుంది రాధ. కౌటిల్య కూడా అక్కడే ఉండడంతో సార్ గుడ్ మార్నింగ్ అంటుంది రాధ. గుడ్ మార్నింగ్ అంటాడు కౌటిల్య. సార్ పిలిచారంట, ఎక్కడికి వెళ్ళారు? తలనొప్పిగా ఉంటే కేఫ్కి వెళ్ళాను సార్ అంటుంది రాధ. ఇంతసేపు అక్కడే ఉన్నారా? Yes sir, any problem? No, నువ్వు వెళ్ళొచ్చు అని అంటాడు దక్ష్. రాధ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కౌటిల్య తనను పిలిచావేంటి అని అడిగాడు. కొత్తగా జాయిన్ అయింది కదా అందుకే కొంచెం డౌట్ వచ్చింది అని అంటాడు. ఓ మరి ఇప్పుడు క్లియర్ క్లియర్ అయిందా? లేదు, నువ్వు తనని వాచ్ చేయి అంటాడు దక్ష్. ఓకేరా అని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. దక్ష్ మాత్రం అతను ఎవరా అని ఆలోచిస్తూ ఉంటాడు. మొన్న యాక్సిడెంట్, ఇవాళ స్ట్రేంజర్, అసలు ఏం జరుగుతుంది నా ఆఫీస్లో, ఇదంతా ఎవరి పని, అసలు నా కంపెనీ మీద ఎంత కోపం ఎవరికి ఉంటుంది, ఎవరైనా సరే జాగ్రత్తగా ఈ విషయాన్ని డీల్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అరోరా తన కారులో ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ స్క్రీన్ మీద నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు ఏంటి ఫోన్ చేసావు అంటాడు అరోరా. నేను చెప్పిందేంటి, మీరు చేసిందేంటి అంటాడు అవతల వ్యక్తి. అరోరా సీరియస్గా ఏమైంది? ఎవరన్నా ఫైల్స్ కోసం డైరెక్ట్గా ఆఫీస్లోకి వచ్చేస్తారా, అది కూడా డే టైంలో?
ఆ మాటకి అరోరా ముఖంలో రంగులు మారుతూ ఉంటాయి. విషయం ఏంటో సరిగ్గా చెప్పు, ఇలా ముక్కలుగా కాదు అంటాడు అరోరా. దక్ష ఆఫీస్కి మీ మనిషి వచ్చాడు, అది కూడా మధ్యాహ్నం టైంలో. కనీసం ఒక వెహికల్ కూడా అఫోర్డ్ చేయలేని పరిస్థితిలో ఉన్నారా మీ కింద పనిచేసే వాళ్ళు? జస్ట్ మిస్ అయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా ఈ పాటికి అందరి బండారాలు బయట బట్ట బయలయ్యేవి అన్నాడు ఆ వ్యక్తి. వాట్, నిజమా? ఈడియట్స్, ఇలానే అన్ని ప్లాన్స్ నాశనం చేస్తున్నారు, ఇప్పుడేం చేయమంటావు అని అడిగాడు అరోరా. నేను చెప్పింది జాగ్రత్తగా వినండి, అది మాత్రమే చేయండి, అతి తెలివి పనులు మాత్రం వద్దు అని అంటాడు ఆ వ్యక్తి. సరే ఏం చేయాలో చెప్పు అని అంటాడు అరోరా. ఆ వ్యక్తి ప్లాన్ మొత్తం చెప్తాడు. అరోరా మొత్తం విని సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటాడు. ఈసారైనా కరెక్ట్గా చేస్తారో లేదో చూస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు ఆ వ్యక్తి. అరోరా తన మనుషులకి ఫోన్ చేసి ప్లాన్ చెప్తాడు. వేద పార్వతి గారు పూలమాల కడుతూ ఉంటారు. రామ్ ఇంకా రాలేదేంటి అని అంటుంది వేద. ట్రాఫిక్ ఏమైనా ఉందేమో తల్లి అని అంటూ ఉండగా కార్ సౌండ్ వినిపిస్తుంది. రామ్ పరిగెత్తుతూ లోపలికి వస్తాడు. వస్తూనే బ్యాగ్ పడేసి వేద దగ్గరికి వెళ్తాడు. అమ్మో అమ్మో అంటూ, హా ఇక్కడే ఉన్నాను చెప్పు అంటుంది వేద. రేపు మాకు స్కూల్ హాలిడే అని సంతోషంగా చెబుతూ ఉంటాడు రామ్. అవునా, ఎందుకు అని అడిగింది. రేపు సెకండ్ సాటర్డే అమ్మా, అందుకే హాలిడే అంటాడు రామ్. ఓ అయితే రేపు ఇల్లు పీకి పందిరి వేస్తావన్నమాట అన్నది వేద. రామ్ హహహ అని, అలా చేయకుండా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి అంటాడు. అబ్బో ఏంటో అది? నువ్వు నన్ను మూవీకి తీసుకెళ్ళాలి అంటాడు రామ్. రేపా అంటుంది వేద. హా రేపే, మొన్న చెస్లో గెలిచినప్పుడు తీసుకెళ్తానని చెప్పావు కదా, తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అంటా అని గోల చేస్తూ ఉంటాడు. అబ్బబ్బా సరే తీసుకెళ్తాను, కానీ ఒక్క కండిషన్ అంటుంది వేద. చెప్పు, ఏదైనా చేసేస్తా. నేను రేపు నిన్ను మూవీకి తీసుకెళ్ళాలంటే నువ్వు హోంవర్క్ మొత్తం కంప్లీట్ చేయాలి, అప్పుడే తీసుకువెళ్తా, ఏమంటావు అంటుంది వేద. రామ్ నిట్టూరుస్తూ అబ్బా ఇది తూచ్, నేను ఒప్పుకోను అంటాడు. ఒప్పుకోవాలి మరి. సరే చేస్తాను, అక్కడ నేను ఏమడిగితే అది కొనివ్వాలి అంటాడు రామ్. హా పక్కా కొనిస్తాను అంటుంది వేద. అయితే హోంవర్క్ చేసేస్తా ఇప్పుడే అంటాడు రామ్. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి బుక్స్ తీ అని అంటుంది వేద. రామ్ తలూపి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పార్వతి గారు వేదని రేపు నీకు బొటిక్ లేదా అని అడుగుతారు. ఉందండి, కానీ అంత అర్జెంట్ ఆర్డర్స్ ఏమీ లేవు అనుకుంటా, ఎలాగో రామ్ గోల చేస్తున్నాడు కదా. సరే దక్ష కూడా వస్తాడేమో ఒకసారి అడుగు అంటారు పార్వతి గారు. హా వచ్చాక అడుగుతాను అని అంటూ పూలు తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతుంది. తర్వాత రామ్కి హోంవర్క్లో హెల్ప్ చేస్తుంది వేద. కొంచెం సేపటికి దక్ష ఇంటికి వస్తాడు. ఇంటికి వస్తూనే సోఫాలో కూలబడతాడు. వేద వాటర్ తీసుకొచ్చి దక్షకి ఇస్తుంది. దక్ష అవి తీసుకుంటూ thanks అబ్బా, అలాగే ఒక కాఫీ కూడా అంటాడు. ఇప్పుడే తెస్తాను అని లోపలికి వెళ్తుంది వేద. పార్వతి గారు దక్షిణ్ చూసి ఏంట్రా ఇవాళ చాలా నీరసంగా ఉన్నావు, ఒంట్లో బాగానే ఉందా అని అడిగారు.
హా బాగానే ఉంది, ఆఫీస్లోనే స్ట్రెస్ ఎక్కువైంది, అన్ని పనులు మేనేజ్ చేయలేకపోతున్నాను అంటాడు దక్ష్. అయ్యో అవునా, పోనీ వేదను కూడా తీసుకెళ్ళు, కొంచెం హెల్ప్ అవుతుంది అంటారు పార్వతి గారు. వేదన ఎందుకులేమ్మా, పాపం బొటిక్ పనులు ఇంట్లో పనులు బిజీగా ఉంటుంది, మళ్ళీ ఆఫీస్ అంటే కష్టంలేమ్మా అని చెప్తాడు. వేద కాఫీ తెచ్చి దక్షకిస్తుంది. సరే నీ ఇష్టం, మరి ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో అంటారు పార్వతి గారు. నేను చేసుకుంటాలేమ్మా, కౌటిల్య ఉన్నాడు కదా అంటాడు దక్ష్. పార్వతి గారు సరే అంటారు. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు దక్ష్. డిన్నర్ తర్వాత వేద రామ్ని పడుకోబెట్టి తన రూమ్లోకి వెళ్తుంది. దక్ష్ వర్క్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు.
వేద పాలు తీసుకెళ్ళి దక్ష్ ముందు పెడుతుంది. వర్క్ అయిందా అని అడుగుతుంది. హా అయింది అని ల్యాప్టాప్ మూసేసి మంచం మీద కూర్చుంటారు. రేపు కూడా బిజీనా అని అడిగింది వేద. హా చాలా పనులున్నాయి, ఏ ఎందుకు అని అడిగాడు దక్ష్. రామ్ మూవీకి తీసుకెళ్ళమని గోల చేస్తున్నాడు, మీకు పనుంది అంటున్నారు కదా, నేను రామ్ వెళ్తాంలే అన్నది వేద. దక్ష్ వేదని తన దగ్గరికి తీసుకుని, సారీ బంగారం, నీకు టైం ఎక్కువ ఇవ్వలేకపోతున్నాను అని వేద దక్ష్ కళ్ళలోకి చూస్తూ, ఇప్పుడు నేనేమన్నా అన్నానా? పర్లేదు, నాకు తెలుసు మీకు ఎంత టెన్షన్లు ఉంటాయో, పర్లేదు నేను మేనేజ్ చేస్తానులే అన్నది వేద. Thanks darling అని ఇంకా తనని అల్లుకుపోతూ ఉంటాడు దక్ష్. వేద తన భర్త సాంగత్యంలో ఆనందం డోలకిల్లలో డోలికల్లో తేలిపోతూ ఉంటుంది. కౌటిల్య త్రీ డేస్ నుండి ఉండకపోవడంతో ఆ రోజు త్వరగా ఆఫీస్కి వెళ్ళి పని చూసుకుంటూ ఉంటాడు. వీకెండ్ కావడంతో ఆఫీస్లో ముఖ్యమైన వాళ్ళు తప్ప ఎవరూ ఉండరు. దక్ష్ కూడా ఆఫీస్కి త్వరగా వచ్చేస్తాడు. దక్ష్ తన కార్ పార్క్ చేస్తూ కౌటిల్య కారుని చూస్తాడు. వీడు ముందే వచ్చినట్టున్నాడే అని అనుకుంటూ డైరెక్ట్గా కౌటిల్య క్యాబిన్కి వస్తాడు. హాయ్ రా, గుడ్ మార్నింగ్ అంటాడు దక్ష్. హాయ్ దక్ష్, రా కూర్చో అంటాడు కౌటిల్య. ఏంటి ఇవాళ వీకెండ్ కదా, అంత త్వరగా వచ్చావేంటి అని అడిగాడు. త్రీ డేస్ నుండి రావటం లేదు కదా, ఇవాళ పెండింగ్ వర్క్ పూర్తి చేద్దామని అంటాడు కౌటిల్య. ఓ సరే, పీపీటీ ఒకటి చేయాలి ప్రాజెక్ట్ మీద, అది రాధకి అప్పగిస్తాలే అంటాడు దక్ష్. హా నేను మిగతా వర్క్ ఫినిష్ చేస్తా అని ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. దక్ష్ కూడా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. కొంచెం సేపటికి రాధ అక్కడికి వస్తుంది. రావటంతోనే దక్ష్ క్యాబిన్లోకి వెళ్ళి, సారీ సార్ కొంచెం లేట్ అయింది అంటుంది. సరే ఎలాగో లేట్ వచ్చావు, తిడితే టైం వేస్ట్, కానీ ఈ ఫైల్స్ చూసి పీపీటీ రెడీ చేయి అని అంటూ తనకి ఫైల్ ఇస్తాడు. రాధ అవి తీసుకుని, ఓకే సార్ ఎప్పటికీ కావాలి అని అడుగుతుంది. మనకి ఎక్కువ టైం లేదు, సో మధ్యాహ్నం లోపు పని కానివ్వు అని అంటాడు. రాధ షాక్ అయి అయోమయంగా దక్ష వైపు చూస్తుంది. రాధ వెళ్ళకపోవడంతో ఏంటి ఏమన్నా చెప్పాలా అంటాడు. లేదు సార్ అని తిట్టుకుంటూ బయటికి వస్తుంది. తన క్యాబిన్లో కూర్చుంటూ, ఛ పోయి పోయి ఈ కంపెనీలో జాయిన్ అయ్యేందుకు వీకెండ్ అని కూడా చూడకుండా పని చెబుతున్నారు, నా వల్ల కాదు, మానేస్తాను, ఎప్పుడు తిక్క కుదురుతుందో అని అనుకుంటూ ఫైల్తో తలకొట్టుకుంటూ తన పని స్టార్ట్ చేస్తుంది. వేద ఇంట్లో వర్క్ కంప్లీట్ చేసి నేను రామ్ కదా వెళ్తుంది, పాపం స్వాతి కూడా వస్తుందేమో ఒకసారి కాల్ చేద్దాం అని అనుకుంటూ స్వాతికి కాల్ చేస్తుంది వేద. చెప్పురా అంటాడు స్వాతి. మూవీకి వెళ్దాం వస్తావా అంటుంది వేద. ఏంటి నువ్వా, నన్ను మూవీకి అడుగుతున్నావా, ఏమే బాగానే ఉన్నావు కదా అంటుంది స్వాతి. బాగానే ఉన్నాను కానీ చెప్పు వస్తావా లేదా అంటుంది వేద. ఎవరెవరు అని అడిగింది స్వాతి. నువ్వు నేను రామ్ అంతే. మరి మీ అత్తమ్మ? ఆ అత్తమ్మ రారు, నువ్వు వస్తావా రావా అని అడిగింది వేద మళ్ళీ. వస్తాను, ఎందుకు రాను, కానీ బొట్టిక్ మరి ఇవాళకి హాలిడే ఇద్దాంలే అంటుంది వేద. స్వాతి ఆ మాటలకి షాక్ అయి, ఏంటే షాకుల మీద షాకులు ఇస్తున్నారు, సోది ఆపి రెడీ అయ్యి ఫీనిక్స్ మాల్కి రా అని కాల్ కట్ చేస్తుంది వేద. స్వాతి కూడా నవ్వుకుంటూ ఫోన్ కట్ చేస్తుంది. కొంచెం సేపటి తర్వాత ముగ్గురు ఫీనిక్స్ మాల్లో మీట్ అవుతారు. రామ్ చాలా ఎక్సైటెడ్గా ఉంటాడు, ఎందుకంటే తనకు ఇష్టమైన యానిమేషన్ మూవీకి వెళ్తున్నందుకు. ముగ్గురు మూవీకి వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తారు. మరొక పక్క కౌటిల్య, రాధ, దక్ష్ తమ తమ వర్క్లో బిజీగా ఉంటారు. రాధ పీపీటీ కంప్లీట్ చేసి, అమ్మయ్య అయిపోయింది నా వర్క్, ఇది బాస్కి ఇచ్చేసి నేను జంప్ అయిపోతా అని హ్యాపీగా దక్ష దగ్గరికి వెళ్తుంది. సార్ మీరు చెప్పిన వర్క్ అయిపోయింది సార్ అంటుంది. ఓ అన్నీ చూసుకున్నారు కదా, మిస్టేక్స్ ఏం లేవు కదా అంటాడు దక్ష్. లేదు సార్ మొత్తం అయింది అంటుంది. ఓకే అన్ని క్లయింట్స్కి మెయిల్ చేయండి అంటాడు. సార్ సరే సార్ అంటుంది రాధ. హా ఏంటి? రాధ అక్కడి నుండి వెళ్ళకుండా సార్ సార్ అని పిలుస్తుంది. హా చెప్పండి అంటాడు దక్ష్. సార్ ఈ పని అయిపోతే నేను ఇంక వెళ్ళొచ్చా అని అడిగింది రాధ. ఎనీథింగ్ ఇంపార్టెంట్ అని అడిగాడు దక్ష్. హా అంటే కొంచెం వర్క్ ఉంది అందుకే అని మొహమాటంగా చెబుతుంది రాధ. దక్ష్ ఒక్క నిమిషం తన వైపు చూసి ఓకే మెయిల్ పంపించి నాకు రిపోర్ట్ చేయండి అని అంటాడు దక్ష్. రాధ సంతోషంగా thanks sir అని హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళి క్లయింట్స్కి మెయిల్ చేస్తుంది. దక్షకి రిపోర్ట్ చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాధ వెళ్ళిపోయిన కొంచెంసేపటికి దక్ష్ వర్క్ కూడా అయిపోతుంది. అమ్మయ్య వర్క్ అయిపోయింది, మర్చిపోయా, వేద వాళ్ళు ఎక్కడున్నారో ఫోన్ చేద్దాం అని అనుకుంటూ తనకి ఫోన్ చేస్తాడు. వేద ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల తను ఫోన్ లిఫ్ట్ చేయదు. మూవీలో ఉన్నారేమోలే అని అనుకుంటూ కౌటిల్య దగ్గరికి వెళ్తాడు దక్ష్. మూవీ అయ్యాక ముగ్గురు థియేటర్లో నుండి బయటికి వస్తారు. ఏ మూవీ చాలా బాగుంది కదా అమ్ము అంటాడు రామ్. అవునరా, మీ బాబాయ్ కూడా ఉంటే బాగుండేది అన్నది వేద. స్వాతి నవ్వుకుంటూ వేద దగ్గరికి వచ్చి, ఏంటి అప్పుడే మీ ఆయన్ని మిస్ అవుతున్నావా అని అడిగింది. ఛ నోరు ముయ్యవే అని తిడుతుంది వేద. ముగ్గురు ఫుడ్ కోర్ట్ వైపు వెళ్తూ ఉంటారు. స్వాతి రామ్ని తీసుకుని కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని వాష్రూమ్ వైపు వెళ్తుంది వేద. సరే రా రామ్ అని రామ్ని తీసుకుని స్వాతి ఫుడ్ కోర్ట్కి వెళ్తుంది. వేద వాష్రూమ్కి వెళ్ళి బయటికి వచ్చి ఫోన్ తీసి చూస్తుంది. దక్ష్ మిస్డ్ కాల్ చూసి ఏంటి దక్ష ఫోన్ చేశాడా అని అనుకుంటూ దక్షకి కాల్ చేస్తుంది. చెప్పండి సార్ అంటుంది వేద. ఎక్కడున్నారు అని అడిగాడు దక్ష. మూవీ అయింది, ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నా, మీ పని అయితే రావచ్చు కదా అన్నది. హా అయింది వస్తున్నా అంటాడు దక్ష. అబ్బో ఇవాళ నిజంగా వస్తున్నారు అని నడుస్తూ ఉండగా వెనక నుండి ఎవరో వేద తల మీద కొడతారు. వేద అబ్బా అని తల పట్టుకుని కింద పడిపోతుంది. వేద వాయిస్ మారటంతో వేద వేద ఏమైంది వేద అని అంటూ ఉండగా ఫోన్ కట్ అవుతుంది. దక్ష కంగారుగా ఇదేంటి ఫోన్ కట్ అయింది అని ఫోన్ ట్రై చేస్తాడు. ఫోన్ కలవదు. మళ్ళీ ట్రై చేస్తాడు. ఫోన్ కలవకపోయేసరికి వేదకి ఏమైంది, అర్జెంటుగా వెళ్ళాలి అని కంగారుగా తన కారు కీస్ తీసుకుని పరిగెడతాడు. వేదకి ఏమీ కాకూడదని దేవుడికి వేడుకుంటూ ఉంటాడు దక్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.